Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో నెయ్యి పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ అండ్ చాలా రుచిగా కూడా ఉంటుంది. నేను మీకు ఈరోజు కరెక్ట్ పద్ధతిలో కరెక్ట్ కొలతలతో చేసి చూపిస్తాను. రెసిపీ చెడిపోయే ఛాన్సే లేదు. ఈవెన్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ వీడియో యాజ్ టీస్ చూసేసేసి రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయొచ్చు. అంత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పొంగల్ అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా పొంగల్ ప్రిపేర్ చేసుకోవడానికి అన్నం అండ్ పప్పు ఉడికించుకోవాలి, పెసరపప్పు. అందుకోసం రెండు సపరేట్ సపరేట్ గిన్నెలుగా రెండు స్టవ్ల మీద రెండు గిన్నెలు పెట్టుకుని అందులోకి ఫస్ట్ రైస్ ఉడికించుకోవడానికి ఒకటిన్నర లీటర్ వరకు నీళ్ళని పోసుకోండి. తర్వాత పెసరపప్పు ఉడికించుకోవడానికి వేరొక గిన్నెలో ఒక వన్ లీటర్ వరకు నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లో నీళ్ళను బాగా తెల్లకాగనివ్వండి. నీళ్లు మరుగుతూ ఉంటాయి. సైడ్లో మనం రైస్ నానబెట్టుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం వేసుకోండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్ళని పోసుకుని నానబెట్టుకోండి. కడగాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే నీళ్ళైతే ఈ విధంగా మరుగుతూ ఉంటాయో ఆ మరిగిన నీళ్ళలో వేసే ముందు మాత్రమే రెండు మూడు సార్లు బాగా కడిగేసేసుకుని నీళ్ళు ఏమీ లేకుండా ఓన్లీ బియ్యం మాత్రమే అందులోకి వేసుకుని హై ఫ్లేమ్లోనే అన్నం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. తర్వాత పెసరపప్పు ఉడికించుకోవడానికి నీళ్లు కూడా మరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుంది. మీరు బియ్యం ఎంత తీసుకుంటారో పెసరపప్పు కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసేసి మనం ముందుగా పెసరపప్పు ఉడికించుకోవడానికి నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లోకి ఇది వేసేసుకుని ఫ్లేమ్ని హైలోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నం ఒకవైపు పెసరపప్పు ఒకవైపు ఇలా రెండు పొయ్యిల మీద రెండు మీద పెట్టేసేసుకుని ఉడికించుకోవాలి. మీరు ఎంత మెత్తగా ఉడికించుకుంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. నేను మీకు చూపిస్తాను కూడా ఉడికించిన తర్వాత ఏ విధంగా ఉండాలి అని చెప్పి. సో అన్నం ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఇలా తీస్తే మనం చిన్నపిల్లలకి అన్నం పెడతాం చూసారా, అలా మెత్తగా ఉడికిపోవాలి. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది పొంగల్ టేస్ట్. సో ఈ విధంగా ఉడికించుకున్న ఈ రైస్ని పక్కన పెట్టుకోండి. ఇందులో నీళ్ళు అనేది మొత్తం యాడ్ చేయమన్నమాట. నీళ్ళన్నీ కొన్ని వంచేసుకుంటాము. ఇలా ఒక గిన్నెలోకి స్ట్రైనర్ని పెట్టుకుని మనం ఉడికించి పెట్టుకున్న అన్నంని వేసుకోండి. అండ్ అన్నంలో కూడా నీళ్లు ఉండేట్లు చూసుకోండి. అప్పుడు మనకి గెంజిలాగా ఉండాలన్నమాట. పప్పు అండ్ అన్నం కలిపిన తర్వాత బాగా థిక్గా అయిపోకూడదు. గెంజి ఎలా అయితే ఉంటుందో పల్చగా అలా ఉండేట్లు ప్రిపేర్ చేసుకోండి. సో ఒకవేళ నీళ్లు కానీ సరిపోకపోతే ఇదే నీళ్లు అన్నంలోకి వేసుకోండి. ఇలా ఉడికించుకున్న అన్నంని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనకి పెసరపప్పు కూడా ఉడికిపోయింది చూసారా, ఇలా మెత్తగా ఉడకాలి. ఈ విధంగా ఉడికిన పెసరపప్పుని గెరిటతో ఒక రెండు సార్లు అలా అనేసేసుకోండి, కొద్దిగా స్మాష్ అవుతుంది అందుకోసం. ఇప్పుడు ఈ పెసరపప్పుని కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అన్నంలో వేసి ఒకసారి కలుపుకోవాలి. మీరు అనుకోవచ్చు రెండు కలిపేసేసి కుక్కర్లో పెడితే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని, కానీ ఇలా సపరేట్ సపరేట్గా ఉడకపెట్టి మనం పొంగల్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకనంటే రైస్ ఉడకడానికి ఒక సపరేట్ టైం పడుతుంది, పప్పు ఉడకడానికి ఒక సపరేట్ టైం పడుతుంది. రెండు కలిపి వేయడం వల్ల ఒకటి బాగా మెత్తగా అయిపోవడం, లేదంటే ఒకటి కొంచెం పలుకు పలుకుగా ఉండడం అలా అవుతుంది. అందుకని ఇలా సపరేట్ సపరేట్గా ఉడికించుకుని ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఫస్ట్ టిప్పు, చాలా బాగుంటుంది రెసిపీ అనేది. మరలా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సో మీరు చూస్తే కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఒకవేళ మీకు ఇలా జావలాగా లేదు అని అనుకుంటే మరి కొంచెం మనం అన్నం వార్చుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని ఇందులో పోసుకుని ఈ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పటి వరకు మనం ఉప్పు అనేది యాడ్ చేయలేదు కదా, మొత్తం పొంగలికి సరిపడినంత ఉప్పుడే వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్కని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అల్లము డైజెషన్కి కానీ ఫ్లేవర్కి కానీ చాలా బాగా హెల్ప్ చేస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. వేసి ఒక్కసారి కలుపుకుని లో ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఇవి రెండు కూడా కాస్త ఉడుకు పట్టిన తర్వాత ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. సో బొంబాయి రవ్వ ఎలా వేసుకోవచ్చు కూడా చూపిస్తాను. కానీ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మనకి పొంగల్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో హోటల్లో మనకి సర్వ్ చేసినప్పుడు ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అసలు ఇందులో రవ్వ వేసామన్న సంగతి కూడా తెలియదు అనమాట, అంత బాగా వస్తుంది. సో రవ్వ ఎలా వేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి ఇక్కడ నుంచి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా రవ్వను ఇలా వేసుకోండి. ఎవరైనా హెల్ప్ఫుల్గా ఉంటే ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఇంకొంచెం బాగా కుక్ అవుతుందన్నమాట. లేదనుకుంటే ఫస్ట్ మీరు వేసేసేసి కొద్ది కొద్దిగా ఇలా కలుపుకోండి. చేత్తోనే వేసుకోండి, అలా డైరెక్ట్గా గిన్నెతో కానీ ఒకటే చోట ఉండలుండలుగా వేసేసేయద్దు, ఎందుకంటే కలవడం అనమాట. అండ్ ఉడకడానికి కూడా టైం పడుతుంది. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని గరిటెతో కలుపుకుంటూ అదంతా మిక్స్ అయిన తర్వాత మరి కొద్దిగా వేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం అయిపోయేంత వరకు కూడా అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉడికించుకోండి. మాడిపోయిందంటే మళ్ళీ ఫ్లేవర్ మాడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ రవ్వ వేసుకుంటూ ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. పెద్దగా టైం పట్టదు, రవ్వ కూడా చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది కాబట్టి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు వేసుకుందాం. తాలింపే మెయిన్ అనమాట పొంగల్కి. ఇది కరెక్ట్గా పెట్టుకున్నారంటే రెసిపీ చెడిపోయే ఛాన్సే లేదు. తాలింపు కోసం ప్యాన్ కాస్త వేడైన తర్వాత అందులోకి పావు కప్పు వరకు నూనె వేసుకోవాలి. ఎస్, మీరు విన్నది కరెక్టే, ఖచ్చితంగా పావు కప్పు నూనె వేసుకోవాలి. అప్పుడే మీకు హోటల్ స్టైల్లో కరెక్ట్గా వస్తుంది. ఇదేంటక్క మీరు నెయ్యి పొంగల్ అన్నారు కదా, నూనె వేసారేంటి అని అనద్దు. నెయ్యి పొంగల్ అనేది చల్లారాక కూడా అదే కన్సిస్టెన్సీలో ఉండడానికి నూనె అనేది చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి నూనె మాత్రమే వేసుకోండి. నెయ్యి ఎప్పుడు వేసుకోవాలి అనేది నేను చెప్తాను. ఫస్ట్ నూనె కాస్త వేడవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ అన్ని మిరియాలు వేసుకోండి. మిరియాలు అనేవి నూనె లైట్గా వేడైన తర్వాత వేయాలి. అప్పుడు ఏంటంటే మంచిగా నూనెలో ఫ్రై అయ్యి మనకి పంట కింద మిరియం తగులుతున్నప్పుడు కూడా ఆ ఘాటు తెలియదు అనమాట. మీకు తెలియకోకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మిరియం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టప్ టపా అని పైకి లెగుస్తూ ఉంటుంది చూసారా, ఇలా బాగా బ్రేక్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ స్టేజ్లో ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా చాలా మంచిది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. జీలకర్ర వేసిన వెంటనే ఇందులోకి ఒక నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత మిరియాలు అనేవి బ్రేక్ అవడం స్టాప్ అయిపోతుంది. సో చూడండి, ఈ విధంగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి మీకు నచ్చిన జీడిపప్పు వేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే తినేటప్పుడు తగులుతూ మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు చూసారా, జీడిపప్పు కూడా మంచి కలర్లో ఫ్రై అయ్యాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొంగల్లోకి వేసుకోవడమే. ఇలా తాలింపు అనేది పొంగల్ మీద వేసుకున్న తర్వాత ఇందులోకి జస్ట్ ఒక్క చిటికెడంత పసుపు వేసుకోండి. నూనె మీదే వేసుకోండి, ఎందుకంటే పొంగల్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా జస్ట్ ఒక్కసారి అలా గెరిటతో కలుపుకుని నెక్స్ట్ నీట్గా పొంగల్లో ఇదంతా తాలింపు అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకోండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇలా నెయ్యి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఉట్టిగా తినొచ్చు, లేదంటే ఏదైనా ఊరగాయ పచ్చడితో నంచుకుని తినొచ్చు. లేదు అని అనుకుంటే మన పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో నంచుకుని తింటే ఇంకా అద్భుతం, దానికి మించింది ఏమీ లేదనమాట. అంత సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అనేది. సో మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ నెయ్యి పొంగల్ని కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. నేను మీకు చెప్పాను కదా, నూనె అండ్ నెయ్యి రెండు మిక్స్ అయితేనే కొన్ని గంటలు గడిచినా కూడా పొంగల్ అనేది అంతే కన్సిస్టెన్సీలో అలాగే ఉంటుంది. నేను మీకు గరిటతో ప్లేట్లోకి వేసేటప్పుడు కూడా చూపిస్తాను. గరిటకి ఎక్కడా కూడా పొంగల్ అంటుకోకుండా సాగకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి. చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ నెయ్యి పొంగల్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.